చేయగలుగుతాను. అమ్మాయిలు అంటే పడమంటే ఎట్టా ఊరుకుంటారా మా ఫ్యాన్స్? వెళ్ళి ముద్దను పెట్టారు, కడుపు చేసేయాలి అంతే. కమిట్ కమిట్ అనే పోవాలి ఏదో ఒకటి. సో.
చరణ్ ఈసారికైనా సరే ఇంకొక అబ్బాయిని కనరా, మన లెగసీ కంటిన్యూ అవ్వాలరా అని కోరిక. తనకి అసలు ఈ ముద్దు ఈ అమ్మాయి అంటేనే మళ్ళీ ఇంకో అమ్మాయిని కంటాడేమో నాకు భయం.
కొంచెం సన్నబడింది, నేనే కొంచెం తిని పెంచమ్మా, తెలుగుకి సరిపోదు, కొంచెం అన్ని కొంచెం ఎక్కువ సైజుల్లో ఉండాలని చెప్పా. పర్లేదు, కొంచెం ఇంప్రూవ్ అయింది, నెక్స్ట్ టైం బాగా ఇంప్రూవ్ అవుతుంది.
అలాగే కాయల్, ఏమండి మీరు కాయలా పళ్ళా? There is a different meaning for కాయలు పళ్ళు ఇన్ తెలుగు అండి, but it is a good meaning only. ఎందుకంటే తెలుగులో తెలుగు వచ్చిన అమ్మాయిల కన్నా తెలుగు రాని అమ్మాయిలనే మేము ఎక్కువగా లవ్ చేస్తుంటాం. తెలుగు వచ్చిన అమ్మాయిలను ఎంకరేజ్ చేస్తే ఏమవుద్దో తర్వాత నాకు తెలిసింది.
హలో ఫ్రెండ్స్, మూడు రోజుల క్రితం డ్రాగన్ అనే ఒక డబ్బింగ్ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఎస్కేఎన్ అనే ఒక ప్రొడ్యూసర్ కొన్ని వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేశారు. ఇప్పటికే దాదాపుగా అందరూ చూసుంటారు. తెలుగులో తెలుగు వచ్చిన అమ్మాయిల కంటే కూడా తెలుగు రాని అమ్మాయిల్ని మేము ఎక్కువ లవ్ చేస్తుంటాము, తెలుగు వచ్చిన అమ్మాయిల్ని హీరోయిన్లుగా తీసుకుంటే ఏమవుతుందో మాకు తెలుసు, మాకు అనుభవం ఉంది, ఇలాంటివన్నీ కూడా మాట్లాడారు ఆయన. అతను తెలుగు హీరోయిన్ల గురించి చేసిన కామెంట్ చాలా పెద్ద వివాదంగా మారింది. దాంతో రెండు రోజులు తిరిగిన తర్వాత ఆయన కోట్ అన్ కోట్ క్లారిటీ ఒకటి ఇచ్చాడు.
ఈ మధ్యకాలంలో తెలుగు అమ్మాయిలు ఎక్కువగా ఇండస్ట్రీకి పరిచయం చేసిన కొద్ది మంది మాత్రమే సో నేను టార్గెట్ పెట్టుకున్నాను, నేను తెలుగు జర్నలిస్ట్గా నా కెరీర్ స్టార్ట్ చేసిన తర్వాత నేను అనుకున్న టార్గెట్ ఏంటంటే ఒక ఇరవై ఐదు మంది అమ్మాయిలు వాళ్ళు ఏ హీరోయిన్గా, రైటర్గా,
ఈ క్లారిటీలో కంప్లీట్గా ఆయన స్టేజ్ మీద ఏం మాట్లాడారో దానికి పూర్తి భిన్నంగా మాట్లాడాడు. అసలు తెలుగు పిల్లల్ని ఎంకరేజ్ చేయటమే తన జీవిత ధ్యేయం అన్నట్టుగా మాట్లాడారు. ఇప్పటికే నేను చాలామంది తెలుగు వాళ్ళని ఇంట్రడ్యూస్ చేశాను. మొత్తంగా నా జీవితంలో ఒక పాతిక మంది తెలుగు అమ్మాయిలనైనా కూడా ఇండస్ట్రీకి తీసుకురావాలి అనేది నా ఆశయం వంటి మాటలు మాట్లాడారు.
డైరెక్టర్గా కూడా నాకు తెలిసిన సర్కిల్ నుంచి ఇరవై ఐదు మంది తెలుగు అమ్మాయిని నా పరంగా ప్రోత్సహించాలి, ఎంకరేజ్ చేయాలని. అంటే.
అఫ్కోర్స్ ఒకసారి నోరు జారాక దాన్ని వెనక్కి తీసుకోవడానికి మాట్లాడే మాటలే తప్ప అందులో పెద్దగా చిత్తశుద్ధి లేదు అన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇండస్ట్రీలో ఇట్లా జరగటం ఇది మొదటిసారి కాదు. సరిగ్గా నెల రోజుల క్రిందనే trinadh rao అనే ఒక డైరెక్టర్ కూడా అన్షు అనే హీరోయిన్ మీద కొన్ని చౌకబారు కామెంట్స్ చేశాడు. మళ్ళీ ఒకరోజు తిరగకుండానే ఆయన కూడా సారీ చెప్పాడు. అయితే ఇది అక్కడొకటి ఇక్కడొకటి జరుగుతున్న సంఘటనలు మాత్రమే కాదు, ఇండస్ట్రీలో ఇదొక ప్యాటర్న్గా ఉంది. ఈ మాటలేవి నిజానికి కొత్తవి కాదు. వాళ్ళందరూ తమ ప్రైవేట్ పార్టీల్లో ప్రైవేట్ సంభాషణలో అనుకునేవే. కానీ ఈ మధ్య వాటిని చాలా బహిరంగంగా వేదికల మీదే అంటున్నారు. బట్ వేదికల మీద ఒక మాట ఒకసారి అంటే అనొచ్చు, కానీ కొన్ని వందల సార్లు వాళ్ళ ప్రైవేట్ సంభాషణలో ఇవే మాటలు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఇవే మాటలు ఎన్నిసార్లు అనుకుని ఉండకపోతే ఆయన అక్కడున్న డైరెక్టర్ని కూడా తనతో పాటు కలుపుకొని నేను మా డైరెక్టర్ సాయి రాజేష్ గారు ఇద్దరం నిర్ణయం చేసుకున్నాం, తెలుగు అమ్మాయిల్ని తీసుకోవద్దు అని అంటారు. చెప్పండి.
ఇక నుంచి నేను తెలుగు రాని అమ్మాయిలను ఎంకరేజ్ చేయాలని నేను మా డైరెక్టర్ సాయి రాజేష్ గారు, మా కల్ట్ డైరెక్టర్ సాయి రాజేష్ గారు కోరుకుంటున్నాము.
అయితే ఇది కేవలం తెలుగు అమ్మాయిల్ని తీసుకోవటము తీసుకోకపోవడానికి మాత్రమే సంబంధించిన విషయం కాదు. మొత్తంగా ఇండస్ట్రీలో ఎటువంటి మిసోజనీ, ఎటువంటి టాక్సిక్ వాతావరణం నెలకొని ఉంది అనడానికి ఒక ఉదాహరణ. అయితే ఇది కేవలం చిన్నవాళ్ళు అంటే trinadh rao లాంటి వాళ్ళు, ఎస్కేఎన్ లాంటి వాళ్ళు మాత్రమే కాదు.
పెద్దవాళ్ళు కూడా అంటూ ఉంటారు, నోరు జారి అంటుంటారు. వాటికి డిగ్రీల్లో తేడా ఉండొచ్చు, కానీ పెద్దవాళ్ళు ఎప్పుడు సారీ మాత్రం చెప్పలేదు. మీకు గుర్తుండే ఉంటుంది, చాలా కాలం క్రితం సినిమాల్లో హీరోయిన్ల గురించి ప్రస్తావిస్తూ balakrishna అనే హీరో అమ్మాయిలు కనపడితే కడుపైనా చేయాలి, ముద్దైనా పెట్టాలి అన్నాడు.
వెళ్ళి ముద్దను పెట్టారు, కడుపుని చేసేయాలి అంతే.
చలపతిరావు అనే క్యారెక్టర్ ఆర్టిస్ట్ కూడా అట్లాగే మాట్లాడాడు. చాలా వెకిల్గా అనిపించే కామెంట్స్ అవి. ఒక వారం రోజుల క్రింద చిరంజీవి మాట్లాడింది ఏంటి? మా ఇల్లు ఆడపిల్లల హాస్టల్లా ఉంటుంది, అందుకని నేను చరణ్ని ఒక కోరిక కోరుతున్నాను, ఒక మగపిల్లాన్ని కనివ్వు, సో that మనం లెగసీ కంటిన్యూ చేయొచ్చని.
చరణ్ ఈసారికైనా సరే ఇంకొక అబ్బాయిని కనరా, మన లెగసీ కంటిన్యూ అవ్వాలరా అని కోరిక.
నిజానికి ఆయన మాట జోక్గా అన్నట్టుగానే అన్నాడు, కానీ మనసులో మాట ఏంటంటే లెగసీ కంటిన్యూ చేయాలి అంటే మగపిల్లవాడే ఉండాలి అనేది ఆయన భావన. ఇవన్నిటిని ఒక ఘాటని ఎట్లా కడతావని ఎవరికైనా అనిపించవచ్చు. ఇందాకే చెప్పాను కదా, ఇదంతా ఒక ప్యాటర్న్. ఇండస్ట్రీలో ఆడపిల్లల పట్ల ఎటువంటి భావన ఉంది అనటానికి ఉదాహరణ. సరే, మొట్టమొదట తెలుగు హీరోయిన్ల గురించే తీసుకుందాం. ఎస్కే ఈ మాట మాట్లాడిన తర్వాత ఆయనే రెండు రోజుల తర్వాత సారీ చెప్పాడు. కానీ ఇండస్ట్రీలో పెద్దలు కానీ ఇండస్ట్రీ సంస్థలు కానీ ఏవీ స్పందించలేదు. అందరూ అవి విననట్టుగానే తెలియనట్టుగానే ఉండిపోయారు. సోషల్ మీడియాలో బ్యాక్లాష్ రావటం వల్ల మాత్రమే అతను సారీ లాంటి ఒక ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు. బట్ వాస్తవం అదేనన్న విషయం అందరికీ తెలుసు. తెలుగు సినిమాల్లో తెలుగు అమ్మాయిలకు బదులుగా బయట నుంచి, ముఖ్యంగా బొంబాయి నుంచి తీసుకురావటం అనేది చాలా చాలా సర్వసాధారణం. దానికి ఒక కారణం ఏంటంటే బొంబాయి అమ్మాయిలైతే లిబరల్గా ఉంటారు, తెలుగు అమ్మాయిలైతే రిజిడ్గా ఉంటారు. వాళ్ళు బాగా యాక్ట్ చేస్తున్నారా లేదా అని కదా చూడాల్సింది. బట్ అమ్మాయిలు లిబరల్గా ఉంటారా రిజిడ్గా ఉంటారా అనేది ఎందుకు క్రైటీరియా అవుతుంది వాళ్ళ యాక్షన్ కాకుండా? మీకు అర్థమయ్యే ఉంటుంది. నిజం చెప్పాలంటే ఇది కూడా ఒక స్టీరియో టైప్. బాంబే నుంచే వచ్చే అమ్మాయిలేమి అంత లూజ్ క్యారెక్టర్స్ కాదు, వాళ్ళు కూడా నిజంగా అంత లిబరల్గా ఉండరు. కానీ ఇక్కడ ప్రొడ్యూసర్స్కి డైరెక్టర్స్కి ఒక కంఫర్ట్ ఏంటంటే ఈ సెట్స్లోనూ ఈ సినిమా జరుగుతున్నంత కాలము వీళ్ళు ఏం మాట్లాడినా కూడా అవతల అమ్మాయిలకి తెలీదు. ఆ ఈవెంట్లోనే చూస్తే కాయదు లోహన్ గురించి కాయల పండ్ల అని అతను అన్నప్పుడు అమ్మాయికి అతను ఏమంటున్నాడో అర్థం కాలేదు.
కాయలా పళ్ళ? There is a different meaning for కాయలు పళ్ళు in Telugu అండి, but it is a good meaning only.
తన పేరు ప్రస్తావించాడు కాబట్టి అమ్మాయి నవ్వుతూ ఉంది.
So I wish welcome to Telugu.
అట్లా పిచ్చి నవ్వులు నవ్వుతున్నప్పుడు వాళ్ళని చూసి మరిన్ని జోకులు కూడా వేసుకోవచ్చు కదా. ఇదంతా నేను ఊహించి చెప్పట్లేదు, నాకు ఇండస్ట్రీలో లోపల జరిగే విషయాలు తెలిసి మాట్లాడుతున్నాను. నిజంగానే హీరోయిన్ల గురించి, అందులో పనిచేసే ఆడవాళ్ళ గురించి చెత్త జోకులు వేసుకోవటం సెట్స్ మీద జరుగుతుంది, పార్టీల్లో అయితే ఇంకా చెప్పాల్సిన పనే లేదు. ఇంకొకటి, బాంబే నుంచి వచ్చే ఆడపిల్లలు ఒంటరిగా వస్తారు. తెలుగు అమ్మాయిలైతే తప్పకుండా ఎవరో ఒకళ్ళు వస్తారు, వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ బంధువులు ఎవరో ఒకళ్ళని తీసుకుని వస్తారు. ఇక్కడ హీరోయిన్లతో అట్లా లూజ్గా ప్రవర్తించినప్పుడు ఇక్కడ తెలిసిపోయే అవకాశం ఉంటుంది. అదే బాంబే అమ్మాయి అయితే ఎవరికి తెలియదు కదా, ఆ అమ్మాయి వస్తుంది వెళ్ళిపోతుంది, ఏం జరిగిందో ఎవరికీ తెలిసే అవకాశం ఉండదు. బట్ అమ్మాయి తెలుగు అమ్మాయి అయితే ఇక్కడ ఏం జరిగిందో ఇక్కడే ఉంటుంది, అంతేకాదు అందరికీ తెలిసిపోతుంది. సో ఈ కంఫర్ట్ కోసం వాళ్ళు బాంబే అమ్మాయిల్ని తీసుకొస్తారు అని నేను కాదు అంటుంది, ఇండస్ట్రీలో చాలామంది అంటున్నారు. ముఖ్యంగా ఇటువంటి డిస్క్రిమినేషన్ ఫేస్ చేస్తున్న ఆడపిల్లలందరూ కూడా అదే అంటున్నారు. ఆయన ఆ సందర్భంగా ఒక మాట అన్నాడు కదా, తెలుగు అమ్మాయిలు ఎంకరేజ్ చేస్తే ఏం జరుగుతుందో మాకు తెలుసు అని. ఒక ఫలానా హీరోయిన్ గురించి అన్నాడు అని అందరూ కూడా గెస్ చేశారు. బేబీలో హీరోయిన్ ఆమె. అంత హిట్ సినిమా తర్వాత కూడా ఎందుకు ఆమెకు పెద్దగా అవకాశాలు రావట్లేదు, ఎందుకు రావట్లేదో ఇండస్ట్రీలో చాలామందికి తెలుసు. ఎవరైనా ఏదైనా డిస్క్రిమినేషన్ ఫేస్ చేసినప్పుడు వాళ్ళు దాని గురించి మాట్లాడితే వాళ్ళకు అవకాశాలు లేకుండా పోతాయి అనేది ఈ ఇండస్ట్రీలో చాలా చాలా వాస్తవం. అందుకే చాలామంది అమ్మాయిలు డిస్క్రిమినేషన్ ఫేస్ చేసినా, అబ్యూస్ ఫేస్ చేసినా కూడా బయటకు వచ్చి మాట్లాడరు. రెండు కారణాల వల్ల మాట్లాడరు. ఒకటి, సినిమా జరుగుతున్నప్పుడు ఇది మాట్లాడితే ఆ సినిమా ఏదైనా సమస్యలో పడితే ఆగిపోతే ఆ అమ్మాయికి ఇంకెవ్వరూ అవకాశాలు ఇవ్వరు కాబట్టి అప్పుడు మాట్లాడరు. అయిపోయిన తర్వాత కూడా ఈ విషయం మాట్లాడితే ఈమెను ప్రాబ్లమాటిక్ అని బ్రాండింగ్ చేస్తారు కాబట్టి మాట్లాడరు. కానీ మాట వినని హీరోయిన్లకు అవకాశాలు లేకుండా చేయటంలో మాత్రం వాళ్ళు ఏమాత్రం వెనకాడరు. ఎందుకంటే ఇండస్ట్రీ ఒక పెద్ద బాయ్స్ క్లబ్. చిరంజీవి తన ఇంట్లో లేడీస్ హాస్టల్ లాంటి పరిస్థితి గురించి మాట్లాడారు, కానీ ఆయన ఎప్పుడూ కూడా ఇండస్ట్రీలో ఉన్న ఈ బాయ్స్ క్లబ్ గురించి మాట్లాడలేదు. తెలుగు ఇండస్ట్రీ ఆ మాటకొస్తే బాలీవుడ్, కాలీవుడ్తో సహా కూడా బాయ్స్ కోసం బాయ్స్ నడిపే ఇండస్ట్రీ. ఇందులో బాయ్స్ మాటకే చాలా వాల్యూ ఉంటుంది. బాయ్స్ ఏం చేసినా ఎవరైనా సహిస్తారు. ఉదాహరణకి కొంతమంది హీరోలు ఉన్నారు, పెద్ద హీరోలు. వాళ్ళు నాలుగైదు కోట్లు అడ్వాన్సులు తీసుకుంటారు, కానీ ఎప్పటికీ డేట్స్ ఇవ్వరు. ఈ ప్రొడ్యూసర్లు, ఈ డైరెక్టర్లు వాళ్ళ చుట్టూ తిరుగుతూనే ఉంటారు, కానీ వాళ్ళు ఎప్పటికీ డేట్స్ ఇవ్వరు. అయినా కూడా వీళ్ళు ఒక్క మాట కూడా బయటకు వచ్చి మాట్లాడరు. అదే ఒక అమ్మాయి ఒక ఐదు లక్షల అడ్వాన్స్ తీసుకుని ఆ సినిమా ఎంతకీ మొదలు కావటం లేదు కాబట్టి నేను వెళ్ళిపోతాను అని చెప్పిన, ఈ మధ్యకాలంలో ఆమె రేంజ్ ఇంకా పెరిగి ఈ రెమ్యూనరేషన్ సరిపోదని అనుకున్నా కూడా ఆమె ఈ సినిమాలోంచి వెళ్ళిపోతానంటే మాత్రం వెంటనే కౌన్సిల్ దగ్గరికి పోతారు. కౌన్సిల్స్ కూడా ఒకసారి నువ్వు అడ్వాన్స్ తీసుకున్న తర్వాత ఎట్లా వెళ్తావని ఆమెను మందలించి చచ్చినట్టుగా ఆమెతో పని చేయిస్తారు. కానీ ఈ పని ఇప్పటి వరకు వాళ్ళు ఒక్క పెద్ద హీరోతో కూడా చేయించలేకపోయారు. అంటే రూల్స్ ఉన్న ఇండస్ట్రీలు లేవని కావు, అవి కేవలం అమ్మాయిల్ని, హీరోయిల్ని కంట్రోల్ చేయడానికి మాత్రమే వాడతారు. పురుషుల్ని కంట్రోల్ చేయడానికి ఎవరు వాడరు. అఫ్కోర్స్ పురుషుల్ని ఎవరు కంట్రోల్ చేయాలి, వాళ్లే కదా ఇతరుల్ని కంట్రోల్ చేస్తున్నారు. ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు, హీరోలు వీళ్ళందరికీ కూడా కంట్రోల్ చేయడానికి కనపడేది ఈ అమ్మాయిలే. ఇవన్నీ కూడా మనకు ఒక క్యాజువల్గా మారిపోయి గమనించడం మానేసాం. కానీ ఇండస్ట్రీలో ఒక క్యాజువల్ మిసోజని చాలా క్లియర్గా కనపడుతుంది. మీరు హీరోలను చూడండి, ఏదన్నా ఫంక్షన్కి వచ్చారంటే వెంటనే వాళ్ళు హీరోయిన్ భుజాల చుట్టూ చేయేస్తుంటారు. యాంకర్లను కూడా టచ్ చేసి మాట్లాడుతున్నారు. వాళ్ళకి ఇష్టం ఉంటుందా ఇష్టం ఉండదా అనే సవాలే రాదు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఏదైనా హీరోయిన్ ఇట్లా స్టేజ్ మీదకి రాగానే ఒక హీరో కనపడితే వెళ్ళి భుజం మీద చేయటం చూసామా? చూడలేదు. హీరోలు మాత్రం చేస్తారు. అంటే ప్యాటర్నైజ్ చేస్తున్నాము అనే ఒక మిషతో వాళ్ళు ఆడపిల్లల్ని ఇష్టం ఉన్నా లేకపోయినా టచ్ చేస్తారు. ఎందుకు ఆడపిల్లలు అక్కడే ప్రొటెస్ట్ చేయరు అని కూడా చాలామంది అడుగుతారు. ఎందుకు చేయరు అంటే, ఉదాహరణకు మనం ఒక పెళ్లికి వెళ్ళామనుకోండి, ఆ పెళ్లిలో ఎవరైనా మనతో సరిగా బిహేవ్ చేయలేదు, అక్కడ మనం గొడవ చేస్తామా? చెయ్యం. ఎందుకంటే అది పెళ్ళి, అది జరగడం చాలా ముఖ్యం. అక్కడ మన ఇష్యూని పెద్దది చేసి ఆ పెళ్లిలో ఇబ్బంది కల్పించకూడదు అని మనం అనుకుంటాం. సరిగ్గా ఈ అమ్మాయిలందరూ కూడా అదే పని చేస్తారు. అవన్నీ జనరల్గా సినిమా ఈవెంట్స్ అయి ఉంటాయి. ఒక సినిమా రిలీజ్ జరగబోతూ ఉంటుంది, స్టేక్స్ చాలా హై ఉంటాయి. ఈ మొత్తం వ్యవహారంలో తాము ఇది ఇష్యూ చేయటం వల్ల ఈ సినిమాకి ఏమైనా ప్రాబ్లం వస్తుందేమో, మొత్తంగా అది ఇండస్ట్రీకి మంచిది కాదు కదా అనే ఒకే ఒక్క కన్సర్న్ తోటి వీళ్ళందరూ కూడా దాన్ని వెంటనే ప్రొటెస్ట్ చేయరు. కానీ దాదాపుగా అందరూ కూడా వాళ్ళ ప్రైవేట్ సంభాషణలో దీని గురించి తిట్టుకుంటారు, అందులో ఏమీ సందేహం లేదు. తప్పకుండా balakrishna ముద్దైనా పెట్టాలి కడుపైనా చేయాలి అన్నప్పుడు కోపం వచ్చిన హీరోయిన్లు, ఇండస్ట్రీలో అమ్మాయిలు చాలామంది ఉండుంటారు. బట్ వాళ్ళెవరూ బయటకు మాట్లాడలేదు. మొన్నటికి మొన్న చిరంజీవి లెగసీ కంటిన్యూ చేయాలంటే ఆడపిల్లలు కావాలి అన్నప్పుడు కూడా ఎవరూ మాట్లాడలేదు. బట్ అందరూ దాన్ని ఆమోదించినట్ట ఆమోదించినట్టు కాదు. ఎందుకంటే బ్రేక్ చేయగలిగిన కండిషన్లో ఉన్న వాళ్ళు కూడా ఈ మిసోజెనీని, ఈ పేట్రియార్కీని కంటిన్యూ చేయటం పట్ల ఎవరూ సంతోషంగా ఉండరు. కానీ చూడండి, చిరంజీవి ఇప్పటి వరకు కూడా నేను అలా అని ఉండాల్సిందే అనలేదు, balakrishna కూడా అనలేదు ఆఫ్ కోర్స్. కానీ trinadh rao అంటారు, ఎస్కేఎన్ అంటారు, ఎందుకంటే వీళ్ళు సెకండ్ లేయరు థర్డ్ లేయర్లోనూ ఉన్నారు కాబట్టి. మీరు హీరోలు కూడా చూడండి, చిన్న చిన్న వాళ్ళు ఏమైనా నోరు జారితే క్షమాపణ చెప్తారు, కానీ పెద్దవాళ్ళు ఎవరు క్షమాపణలు కూడా చెప్పరు. అంటే అర్థం ఏంటి? ఈ ఆర్డర్ ఏదైతే ఉందో, ఈ మిసోజెనిక్ టాక్సిక్ వాతావరణం ఏదైతే ఉందో ఇది ఓకే, దీన్ని డిస్టర్బ్ చేయాలని మేము అనుకోవట్లేదు అని పెద్దవాళ్ళు సిగ్నల్ ఇస్తున్నారు అని అర్థం. ఇంట్లో అంతమంది ఆడపిల్లలు ఉన్నప్పుడు వాళ్ళు ఎంతో కొంత సెన్సిటైజ్ కావాలి. లెగసీలు నిలబెట్టేది కేవలం మగపిల్లలే కాదు, ఆడపిల్లలు కూడా అనే స్పృహ కూడా వాళ్ళకు ఉండాలి. బట్ ఆ స్పృహ వాళ్ళకి లేదు. అంటే కడుపైనా చేయాలి, ముద్దైనా పెట్టాలనేది మిసోజనీకి ఒక కొస అయితే, లెగసీ కంటిన్యూ చేయడానికి మగపిల్లవాడే కావాలి అనేది మరొక కొస. బట్ ఇవి రెండూ కూడా ఒకే విషయాన్ని కన్ఫర్మ్ చేస్తున్నాయి. This is man's world. ఇందులో ఆడపిల్లలు సెకండరీ సిటిజన్స్ మాత్రమే. బేసిక్గా ప్రపంచం కూడా అలాగే ఉందనుకోండి. కాదు అన్న వాళ్లకు వాళ్ళ స్థానం చూపించే ప్రయత్నం దాదాపుగా మొత్తం సమాజం చేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ రూల్స్ అన్నీ కూడా పురుషులకు అనుగుణంగా రాసినవే. బట్ ఇంకా ఎంతకాలం ఇట్లా? చాలాసార్లు ఆడపిల్లల్ని చాలామంది తప్పుపడతారు, వీళ్ళు అవకాశాల కోసం వెళ్ళటం వల్లే కదా ఇదంతా జరిగింది అని. గత వీడియోలో కూడా నేను చెప్పాను, సినిమా ఇండస్ట్రీ అనేది పురుషుల కోసమే లేదు, ఇది ఒక ఆర్ట్ ఫామ్. ఇందులో స్త్రీలకు పురుషులకి అందరికీ కూడా అవకాశాలు ఉండాలి. ఒకప్పుడు అసలు ఆడవాళ్ళు చదువుకోకూడదు కాబట్టి ఎడ్యుకేషన్లో అవకాశాలు అవసరం లేదనుకున్నారు. ఆ తర్వాత అది మారింది. ఉద్యోగాలు చేయాల్సిన అవసరం లేదు, ఉద్యోగం పురుష లక్షణం మాత్రమే అనుకున్నారు. ఎంతో కొంత అది మారింది. అఫ్కోర్స్ ఇప్పటికీ కూడా అటువంటి మూఢత్వాన్ని నమ్మే వాళ్ళు ఉన్నారనుకోండి. ఇంకా చాలా రంగాల్లో స్త్రీలకు అసలు ఎంట్రీనే లేకుండా చేశారు. మొన్న మొన్నటి దాకా కూడా మిలిటరీలోకి అమ్మాయిల్ని రానివ్వలేదు. ఇప్పుడు కూడా వచ్చారు, కానీ నేమ్ సేక్ మాత్రమే ఉంది. ఇప్పటికీ కూడా వాళ్లకు సరైన ప్రాతినిధ్యం లేదు. ఇప్పుడు చాలా రంగాల్లో ఆడపిల్లలు పనిచేస్తున్నారు. అందులో మన ఇంటి ఆడపిల్లలు కూడా చాలామంది ఉంటున్నారు. మన ఇంటి ఆడపిల్లలకు ఈ రంగాలన్నింటిలో కూడా సినిమాల్లో ఎటువంటి ట్రీట్మెంట్ ఇస్తున్నారో అటువంటి ట్రీట్మెంట్ ఇస్తే మనం ఒప్పుకుంటామా? ఒప్పుకోం కదా. సినిమాల్లో కూడా ఒప్పుకోకూడదు.
మనం ఎవరిమి ఒప్పుకోవటానికి ఒప్పుకోకపోవటానికి అది ఆడపిల్లల బాధ్యత అనేవాళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇటువంటి ఒక మిసోజినిస్టిక్ ధోరణిని మనందరం ఆమోదిస్తున్నాం కాబట్టే అది అక్కడ సాగుతుంది. ఇప్పుడు కూడా చూడండి, ఎస్కేఎన్ మీదైనా trinadh rao మీదైనా ఎంతో కొంత సోషల్ మీడియా నుంచి అంటే బయట నుంచి బ్యాక్లాష్ వచ్చింది కాబట్టి వాళ్ళు మాట్లాడారు. అదే అందరి విషయంలోనూ అటువంటి బ్యాక్లాష్ వస్తే ఇది జరగదు కదా. పెద్ద హీరోల దగ్గరకు వచ్చేప్పటికల్లా వాళ్ళ ఫ్యాన్ ఆర్మీలు దిగిపోతాయి, విమర్శించిన వాళ్ళ మీద పడిపోతూ ఉంటాయి. కాబట్టి పెద్దవాళ్ళు మాట్లాడాలి. ఇండస్ట్రీలో పెద్దలు మాట్లాడకుండా ఇండస్ట్రీలో ఏవైతే అరకొరగా పనిచేస్తున్న ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో అవి కూడా పూర్తిగా పురుషుల పక్షపాతిగాను స్త్రీలకు వ్యతిరేకంగా లేకుండా ఉన్నప్పుడు మాత్రమే ఎంతో కొంత మార్పు వస్తుంది. ఇంకా ఒక ఎలిఫెంట్ ఇన్ the room ఉంది, దాని గురించి కూడా మాట్లాడుకుందాం. ఇప్పటి వరకు మనం ఆడపిల్లల మీద చూపించే వివక్ష గురించే మాట్లాడుకున్నాం. బట్ ఆడపిల్లల మీద చూపించే అబ్యూజ్ ఉంది. I know abuse అనే మాట మాట్లాడగానే ఎందుకండి వెళ్ళాలి, అది లేకపోతే బతకలేరా, అక్కడికి వెళ్ళారు కాబట్టి ఇవన్నీ జరిగాయని చాలామంది అంటారు. కానీ నేను ఒక మాట చెప్పంటారా, భర్త అన్నవాడు ఒక దెబ్బ వేస్తాడు అనే మాట ఆడపిల్లలందరికీ నేర్పించి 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 డొమెస్టిక్ వైలెన్స్ని ఎట్లా అయితే నార్మలైజ్ చేశారో ఇండస్ట్రీలో కూడా అటువంటి ఒక నార్మలైజేషన్ జరిగింది. ఆ సంభాషణలు ఎట్లా జరుగుతాయో నాకు తెలుసు. ఆడపిల్లల్ని అబ్యూజ్ చేసే సంభాషణలు అవకాశాల కోసం పోయినప్పుడు డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు, కాస్టింగ్ డైరెక్టర్స్ వీళ్ళ అమ్మాయితో చేసే సంభాషణలు ఎలా ఉంటాయంటే, ఒకటి మీరు కమిట్మెంట్ ఇవ్వాలి అని అడుగుతారు. ఈ కమిట్మెంట్కి సినిమా భాషలో ఉన్న అర్థం వేరు. ఈ అమ్మాయిలు వెంటనే దానికి ఒప్పుకోలేదనుకోండి, ఒప్పుకోకపోతే వాళ్ళు ఒకటే క్వశ్చన్ వేస్తారు, నీకే నేను అవకాశం ఎందుకు ఇవ్వాలి? ఈ అవకాశం కోసం ఏం చేయటానికైనా సిద్ధంగా ఉన్న అమ్మాయిలు చాలామంది ఉన్నారు, వాళ్ళని వదిలేసి నీకే ఎందుకు ఇవ్వాలి అని అడుగుతారు. ప్రతి అమ్మాయికి వాళ్ళు అదే చెప్తారు. నిజానికి ఈ అమ్మాయిలందరూ కూడా దానికి ఏమీ సిద్ధంగా ఉండరు. చాలామంది దాన్ని రెసిస్ట్ కూడా చేస్తారు. ఒకసారి ఈ మాట అడిగిన తర్వాత వీళ్ళు కాదన్న తర్వాత వాళ్ళు కలిసి పనిచేసే అవకాశం ఉండదు. అందుకోసమే వాళ్ళు ఇక్కడ వాళ్ళని కాకుండా బాంబే వాళ్ళని తీసుకొచ్చుకుంటారు. బాంబే వాళ్ళైతే లిబరల్గా ఉంటారని వీళ్ళకు ఒక గట్టి నమ్మకం. బట్ అది కూడా నిజం కాదు. కాకపోతే వీళ్ళు వేసుకునే కుళ్ళు జోకులు వాళ్ళకి అర్థం కావు కాబట్టి ఆ కంఫర్ట్ మాత్రమే వీళ్ళకి దొరుకుతుంది. ఈ ఆడపిల్లల గురించి మాట్లాడినప్పుడు వీళ్ళందరూ చాలా పెద్ద వాళ్ళని ఉద్ధరిస్తున్నట్టుగా మాట్లాడుతుంటారు. మేము వాళ్ళకి ఛాన్స్ ఇచ్చాం కాబట్టి వాళ్ళు సక్సెస్ అయ్యారు కాబట్టి వాళ్ళు మా మాట వినాలి అని వాళ్ళని ఒక కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తారు. బహుశా ఎస్కేఎన్ విషయంలో జరిగింది కూడా అదే అనుకుంటాను. ఆయన తీసిన బేబీ సినిమాలో హీరోయిన్గా ఉన్న vaishnavi chaitanyani కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేస్తే బహుశా ఆమె దాన్ని ఒప్పుకోకపోవటం వల్ల ఈయన ఇట్లా మాట్లాడారు అనేది చాలామంది గెస్ చేస్తున్నారు. బట్ అవకాశం ఇచ్చినంత మాత్రాన వాళ్ళ జీవితం వీళ్ళ చేతుల్లో ఉండాల్సిన అవసరం లేదు. ఈ విషయమే తీసుకుంటే ఆ సినిమాలో ఆమె బ్రహ్మాండంగా యాక్ట్ చేసిందనే పేరు వచ్చింది. అంత చిన్న సినిమా హిట్ అవటానికి ఆ సినిమాలో ఉన్న ఇద్దరు హీరో హీరోయిన్ల కారణం.
ఒకవేళ అమ్మాయి బాగా చేయకపోయినా, ఆ తర్వాత జీవితంలో ఎదగకపోయినా కూడా వీళ్ళు ఇదే మాట అంటారా? నిజానికి చాలామంది జీవితాల్లో ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత అనేక మందికి అవకాశాలు ఇస్తారు. అవి నిజానికి అవకాశాలు కాదు, వాళ్ళ అవసరాల కోసం రకరకాల వాళ్ళని రిక్రూట్ చేసుకుంటారు. కానీ ఎప్పుడూ కూడా సక్సెస్ అయిన వాళ్ళని మాత్రమే వీళ్ళు ఓన్ చేసుకుంటారు, కానీ ఫెయిల్ అయిన వాళ్ళు ఫోన్ చేస్తే కూడా ఎత్తరు. కాబట్టి మన అవసరం కోసం మనం కొంతమందిని రిక్రూట్ చేసుకున్నంత మాత్రాన వాళ్ళ జీవితం మనదైపోదు అనే ఒక స్పృహ ఇందులో చాలామందికి ఉండదు. సో ఇవన్నీ మార్చాల్సిన అవసరం ఇవాళ ఇండస్ట్రీలో ఉన్న పెద్దలకు, ఇండస్ట్రీలో ఉన్న సంఘాలకు, ఇన్స్టిట్యూషన్స్కు ఉంది. అక్కడ ఆడపిల్లలు భద్రంగా పనిచేయటానికి అవకాశాలు కల్పించే బాధ్యత ఇండస్ట్రీ పెద్దల మీద ఉంది. ఇది కేవలం హీరోయిన్లకు సంబంధించిన విషయం మాత్రమే కాదు, మిగిలిన డిపార్ట్మెంట్లో కూడా ఆడపిల్లల పట్ల విపరీతమైన వివక్ష ఉంది. ఏమైనా మాట్లాడితే వాళ్ళు లేరా వీళ్ళు లేరా అని చూపిస్తారు. వాళ్ళు కేవలం ఎక్సెప్షన్సే, అంటే అక్కడక్కడ పేరు పెట్టి చెప్పగలిగిన ఒక గుప్పెడు మంది తప్ప వేరే డిపార్ట్మెంట్స్లో ఆడపిల్లలు చాలా చాలా అరుదుగా మాత్రమే కనిపిస్తారు. ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఆడపిల్లలు ఉన్నారు. వాళ్ళ ఆడపిల్లలకు బయట ప్రపంచం ఎట్లా ఉండాలని, ఎంత సురక్షితంగా ఉండాలని వాళ్ళు కోరుకుంటారో, ఇండస్ట్రీ కూడా మిగిలిన ఆడపిల్లలకు అంతే సురక్షితంగా, అంతే సెన్సిటివ్గా ఉండాలి అని కోరుకోకపోతే వాళ్ళే హీరోలు చెప్పండి. ఆడపిల్లల కోసం తెర మీద హీరోయిజం కాదు కదా, తమ కళ్ళ ముందు తమ చుట్టూ జరుగుతున్న ఈ వివక్షకు, ఈ అబ్యూజ్కి ముగింపు పలకాలని కోరుకోని వాళ్ళెవరు నా దృష్టిలో అయితే హీరోలు కాదు. ఎందుకంటే వాళ్ళ పెద్ద హీరోలు చెప్తే ఇండస్ట్రీలో పద్ధతులు మారే అవకాశం ఉంది. ప్రతిదీ కూడా వాళ్ళ చుట్టే తిరుగుతున్నప్పుడు వాళ్ళు అటువంటి ఒక సామాజిక బాధ్యత తీసుకోవాలి. ఇండస్ట్రీలో ఉన్న పెద్దలు దీని గురించి ఆలోచిస్తారని, ఆలోచించాలని నా కోరిక. ఆలోచించకపోతే ఎవరు కూడా వాళ్ళని గౌరవించాల్సిన అవసరమే లేదు. ఏమంటారు? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.